మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాం మనము. నేటి దినాన గిద్యోను గురించి, ఆయనలో ఉన్నటువంటి గొప్ప గుణాల గురించి, దేవుని చిత్తం గురించి మనం నేర్చుకుందాం. నేటి దినాన మన అంశము గిద్యోను. గిద్యోను గురించి మనం నేర్చుకుందాం. న్యాయాధిపతులు 6వ అధ్యాయము మొదటి నుంచి వచనాలను మనం కొనసాగుతూ చదువుతూ ముందరికి మనం వెళ్దాం ప్రియులారా. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీల మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీయుల ఎదుట నిలువలేక కొండలోనున్న వాగులను గుహలను, కొండలో ఉన్న గుహలను, వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి. ఇశ్రాయేలీల విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులను అమాలేకీయులను తూర్పున నుండు వారును తమ పశువులకును గుడారములకును తీసుకొని మిడతల దండంత విస్తారముగా వారి మీదికి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీలకు ఉండనీయలేదు. వారును వారి ఒంటెలను లెక్కలేక ఉండెను. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఇక్కడి వరకు మనం ఆలోచన చేసినప్పుడు మరి ఇశ్రాయేలీల పాపము నిమిత్తము దేవుడు మిద్యానీయులకు అప్పగించినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. మిద్యానీయులకు ఇశ్రాయేలీలను అప్పగించినటువంటి విషయం. అప్పగింపబడడానికి గల కారణం ఏమిటి అని అంటే మరి మన పాపమే, ఇశ్రాయేలీల పాపమే అనేటటువంటిది ఈ లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. దానివల్ల వారికి అప్పగింపబడిననేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మిద్యానీయులు మరి ఇరేసినటువంటి పంటలను మరి పాడు చేస్తూ వస్తూ ఉన్నారనేటటువంటిది ఈ లేఖనంలో మొదటి నుంచి మనం చూస్తున్నటువంటి విషయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ మనం చదువుతూ ముందుకు వెళ్ళినప్పుడు ముఖ్యమైనటువంటి విషయాల్లో మరి గిద్యోను గురించి మనము ఈ లేఖనంలో మనం చూస్తాం. మరి ఇప్పుడు 5వ వచనం, వారు వారి ఒంటెలను లెక్కలేక ఉండెను, దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఏం చేసిండ్రు? యెహోవాకు మొరపెట్టిరి. ఎప్పుడు మొరపెట్టిండ్రు? వారి పాపములను సరిగా చేసుకున్నప్పుడు, మిద్యానీయులకు అప్పగింపబడినప్పుడు, ఆ బాధను అనుభవిస్తూ ఉన్నప్పుడు మరి అప్పుడు దేవునికి మొరపెట్టి ఉంటూ ఉన్నారు. మొరపెట్టినప్పుడు దేవుని యొద్ద అంగలార్చినటువంటి విషయాన్ని మనం చూస్తాం. 7వ అధ్యాయంలో 7వ వచనంలో మనం చూసినప్పుడు, మిద్యానీయుల వలన బాధను బట్టి ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఇశ్రాయేలీల యొద్దకు ప్రవక్తనొకని పంపెను. అతడు వారితో ఇలాగు ప్రకటించెను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి మిమ్మును తోడుకొని వచ్చి తిని, ఐగుప్తీయుల చేతిలో నుండి మిమ్మును బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మును విడిపించి మీ ఎదుట నుండి వారిని తొలివేసి వారి దేశమును మీకు ఇచ్చి తిని. మీ దేవుడనైనా యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశమున నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పితిని గాని మీరు నా మాట వినకపోతిరి. గతంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సందర్భంలో మరి నేను మిమ్మల్ని కాపాడిన విధానం, ఐగుప్తులో నుండి కాపాడిన విధానం, బానిసత్వంలో నుంచి కాపాడిన విధానం మీరు జ్ఞాపకం చేసుకోండి. నా మాట మీరు వినకపోతిరి. మీరు అమోరీయుల దేశంలో నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పి తిని కానీ మీరు నా మాట వినకపోతిరి. అంటే అమోరీయుల దేవతలకు భయపడినటువంటి విధానాన్ని ఈ లేఖనం చెప్తుంది. భయపడకుడి అని చెప్పాడు, కానీ భయపడ్డటువంటి విషయాన్ని, అంటే వారి మాటకు లోబడినటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఈ కథలో నాయకుడు వస్తూ ఉంటాడు. ఆ నాయకుని గురించి మనము ముందుకు కొనసాగే వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఆ నాయకుని కొరకే ఈ జరిగినటువంటి సందర్భం అంతా కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు మనం వెళ్తూ ఉన్నాం. 11వ వచనం, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యెహోషునకు కలిగిన ఓప్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యెహోవాసు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చాటున గోధుమలను దూళ్ళగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయినానేమి, నేను నీకు తోడై ఉందును గనక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్న వాడవు నీవే అని నేను తెలుసుకొనున్నట్లు ఒక సూచన కనపరచుము. నేను నీ యొద్దకు వచ్చి నా అర్పణమును బయటికి తెచ్చి నీ సన్నిధిని దానిని పెట్టు వరకు ఇక్కడ నుండి వెళ్ళకుమి అని వేడుకొనగా, ఆయన నీవు తిరిగి వచ్చు వరకు నేను ఉండెదనని. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేక పిల్లను తూమెడు పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షము క్రింద దానిని తీసుకొని వచ్చి దగ్గర ఉంచగా, దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయుమని అతనితో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేత నున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకొని, ఆహా, నా ఏలినవాడా యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితినెను. అప్పుడు యెహోవా నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. 23వ వచనం వరకు మనం వరుసగా చదువుకున్నటువంటి సందర్భం మనం చూసినప్పుడు చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఒకటి, ఇశ్రాయేలీల పాపం నుంచి బయటపడకపోవడము, ఐగుప్తు నుండి వారిని తీసుకొని వచ్చినప్పటికి కూడా వారి పాపాన్ని వదిలిపెట్టకపోవడము, మిద్యానీయులకు అప్పజెప్పినప్పుడు దేవునికి మొరపెట్టడము, ఈ విషయాలను మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఒక నాయకుణ్ణి దేవుడు ఏర్పాటు చేసుకొని మరి గిద్యోను గారిని ఏర్పాటు చేసుకొని మరి ముందుకు కొనసాగాలనేటటువంటి ఆలోచన కలిగి దేవుని ప్రణాళికను కొనసాగిస్తూ ఉంటుండగా మరి యెహోవా దూత ప్రత్యక్షమై ఈ విధంగా మరి గిద్యోను గారు నేనెంతటి వాడను అని తగ్గింపు స్వభావం కలిగి మాట్లాడాడు. మా గోత్రం ఏ పాటిది, మనిషే గోత్రము అని చెప్పి ఈ విధంగా అనేక విషయాలను దేవుని దూతతో మాట్లాడుతున్న విషయాలను మనం చూస్తూ ఉన్నాం 23 వరకు. అలా చూసినప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని చెప్పి దేవుని వాగ్దానము, వాక్యము, దేవుని మాట సెలవిచ్చినప్పుడు, దేవుని దూత సెలవిచ్చినప్పుడు మరి అలాగైతే నా ముందు ఒక ఆశ్చర్య కార్యాన్ని అద్భుతము చేయమని చెప్పి కోరినప్పుడు తాను లోపలికి వెళ్ళి సిద్ధపరచుకొని వచ్చినటువంటి మాంసమును భక్ష్యములను మరి ఏ విధంగా అయితే మరి ఆ దూత మరి కాల్చివేసినటువంటి విషయాన్ని మరి ఈ లేఖనాల్లో మనం చూస్తాం. నేను బయటికి వచ్చినంత వరకు మీరు ఇక్కడనే ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేయగా అక్కడనే ఆ దూత నిలబడి ఉన్నది. ఆ తర్వాత మరి ఈ కార్యం అయిపోయిన తర్వాత మరి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటూ ఉన్నది. ఎందుకొరకు ఈ మొదటి నుంచి కొన్ని విషయాలను మనం క్లుప్తంగా ఆలోచన చేయగలుగుతూ ఉన్నామంటే, గిద్యోనులో ఉన్నటువంటి గొప్పతనము, గిద్యోనులో ఉన్నటువంటి మంచితనము, గిద్యోనులో ఉన్నటువంటి కృతజ్ఞత కలిగినటువంటి గుణము, గిద్యోనులో విధేయత కలిగినటువంటి గుణము, గిద్యోనులో తగ్గింపు స్వభావం కలిగినటువంటి గుణము, గిద్యోనులో లోబడేటటువంటి మనస్తత్వము, ఇవన్నీ కూడా కలిగి ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు దేవుడు ఎంపిక చేసుకొని నడిపిస్తూ ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా మనకు ఈ లేఖనము న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో మనకు స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాయి. 23 వరకు చూసాం మనం. ఇప్పుడు 24 నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళి చదువుకుందాం ప్రియులారా. 24 అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అను పేరు పెట్టెను. నేటి వరకు అది అబీయెజ్రీయుల ఓప్రాలో ఉన్నది. 25 మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా 7 ఏండ్ల రెండవ ఎద్దును తీసుకొని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభములు నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకొని వచ్చి నీవు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహన బలి నర్పించుమని అతనితో చెప్పెను. కాబట్టి గిద్యోను తన పనివారిలో 10 మందిని తీసుకొని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేసెను. అతడు తన పితరుల కుటుంబమునకును ఆ ఊరి వారికిని భయపడినందున పగలు దానిని చేయలేక రాత్రి వేళ చేసెను. ఆ ఊరి వారు వేకువనే లేచినప్పుడు బయలు యొక్క బలిపీఠం విరగగొట్టబడి ఉండెను. దానికి పైగానున్న దేవతా స్తంభమును పడద్రోయబడి ఉండెను. కట్టబడిన ఆ బలిపీఠం మీద రెండవ ఎద్దు అర్పింపబడి ఉండెను. అప్పుడు వారు ఈ పని ఎవరు చేసినదని ఒకరితోనొకరు చెప్పుకొనుచు విచారణ చేసి వెదికి యెహోషు కుమారుడైన గిద్యోను ఆ పని చేసినట్టు తెలుసుకొని. కాబట్టి ఆ ఊరి వారు, నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును పడదోసెను గనక అతడు చావవలెను, వానిని బయటికి తెమ్మని యెహోషుతో చెప్పగా, యెహోషు తనకు ఎదురుగా నిలిచిన వారందరితో, మీరు బయలు పక్షముగా వాదింతురా? మీరు వాని రక్షించుదురా? ఆ వాని పక్షముగా వాదించువాడు ఈ ప్రొద్దుననే చావవలెను. ఎవడో వాని బలిపీఠమును విరగొట్టెను గనక వాడు దేవత అయినందున తన పక్షమున తానే వాదించవచ్చును. ఒకడు తన బలిపీఠమును విరగగొట్టినందున అతనితో బయలు వాదించుకొననిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలును పేరు పెట్టెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు గిద్యోను గారు మరి దేవుని చిత్తాన్ని, అంటే ఇశ్రాయేలీలు అన్య దేవతలను పూజించవద్దని చెప్పి సెలవిచ్చినప్పుడు వారు వాటికి లోబడినట్టుగా మనం లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ఇప్పుడు మరి గిద్యోను గారు దేవుని ఘనపరచడానికి ఆ బయలు దేవతలు ఏవైతే ఉన్నావో ఆ కట్టబడినటువంటి దాన్ని కూల్చివేసినటువంటి సన్నివేశాన్ని ఈ సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం. 32 వచనాల వరకు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 33వ వచనంలో మనం చూసినప్పుడు, 33 కన్నా ముందు 32 వరకు మనం చూసినప్పుడు మరి గిద్యోను బయటికి రమ్మని చెప్పి వారి తల్లిదండ్రులను ఆ పెద్దలు అక్కడ ఉన్నటువంటి ఊరు వారందరూ కూడా చంపాలనేటటువంటి ప్రయత్నాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగినది ఏమిటి అని అంటే, దేవుడు ఒక వాగ్దానం, ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు అని అంటే, నీవు చావనే చావు అని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. కానీ వీళ్ళు అంటున్నారు మేము చంపుతాము అని చెప్పి ఈ ప్రజలు అంటూ ఉన్నారు. ఏం జరగబోతుందో ఈ ముందు విషయాల్లో మనం లేఖనాన్ని మనం బాగా ఆలోచన చేస్తూ ముందుకు వెళ్దాం. మిద్యానీయులందరూ అమాలేకీయులందరూ తూర్పు వారందరూ కూడి వచ్చినది దాటి యెజ్రెయేలు మైదానంలో దిగగా యెహోవా ఆత్మ గిద్యోనును ఆవసించెను. అతడు బూర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబపు వారు అతని యొద్దకు వచ్చిరి. అతడు మనుషులందరి యొద్దకు దూతలను పంపగా వారును కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు అషేరు, బెబులూను, నప్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపగా వారును కూడి వారిని ఎదుర్కొండకు వచ్చిరి. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడు నెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించదని నేను నిశ్చయించుకొందునని దేవునితో అనెను.
అలాగున జరిగిన అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్ము అని దేవునితో అనగా, ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను. మరి అడుగుతూ ఉంటున్నాడు, కోరుతూ ఉంటున్నాడు. అయినప్పటికీ తనలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని మాత్రము మరి దయచేసి నీ ఉగ్రత నా మీద రానియకుము అంటూనే ఇంకొక మారు మరి మొదట అడిగాడు. ఏమని అడిగాడు? నేలంతా వట్టిగుండాలి, బొచ్చు మాత్రము తడవాలి, మంచును ఆ విధంగా కురిపించమని చెప్పి కోరాడు. రెండోదిగా కోరాడు. రెండోసారి క్షమించండి అని కోరుకుంటూనే, ఉగ్రత రాకూడదని అనుకుంటూనే రెండోసారి కోరింది ఏంటంటే, నేల మొత్తము మరి మంచుతో కురవచ్చును, కురిపించండి, మరి ఆ బొచ్చు మాత్రము పొడిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాడు. అది కూడా రిక్వెస్ట్గా కోరుతూ ఉన్నాడు. అప్పుడు నేను చేయగలిగినటువంటి పనిని నేను చేయగలుగుతా అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గిద్యోను గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను. అంటే దేవుని యొక్క దీనులపై దయనుంచేటటువంటి ప్రేమను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ 6వ అధ్యాయంలో మనం నేర్చుకున్నటువంటి పాఠాన్ని మనం ఆలోచన చేయగలిగితే, ఇశ్రాయేలీల పాపము నిమిత్తము మిద్యానీల వారిని నలగొట్టుట, ఒక ప్రవక్త వారిని గద్దించుట, యెహోవా దూత గిద్యోనుకు ప్రత్యక్షమాయెను, గిద్యోను అర్పణలను రాతిలో నుండి అగ్నిని బయలుదేరజేసి దేవుని దూతలు దహించుట, గిద్యోను సూచనలు, ఈ విషయాలు ఇక్కడ వరకు మనం చూస్తూ ఉన్నాం.